మత్స్యకారులు ఎలా బతకాలి, వాళ్ళు ఎందుకు గుజరాత్కు పోవాల్సి వస్తా ఉంది, ఎందుకు వేరే రాష్ట్రాలకు పోవాల్సి వస్తా ఉంది, మన దగ్గర ఏమిటి తక్కువ అని చెప్పి గతంలో ఎప్పుడూ ఆలోచన చేసిన పరిస్థితులు లేవు.
పాకిస్తాన్ బార్డర్స్లోనూ ఆ బంగ్లాదేశ్ బార్డర్స్లోనూ ఎందుకు చిక్కుకుంటున్నారు? జీవనోపాధి కోసం అక్కడికి ఎక్కడికో వెళ్ళి దానివల్ల పాకిస్తాన్ బంగ్లాదేశ్ బార్డర్లలో చిక్కుకోవాల్సిన అవసరం రానే రాకూడదు అని చెప్పి ఏకంగా మన రాష్ట్రంలోనే ఎనిమిది ఫిషింగ్ హార్బర్లకు వీళ్ళందరికీ కూడా కట్టించాలి అని చెప్పి.
దేశంలో మా అన్న ప్రభుత్వం రాకమునుపు రాష్ట్రంలో ఉన్న మొత్తం పోర్టులు నాలుగు లొకేషన్లలో ఆరు పోర్టులుంటే ఈ నాలుగు సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీ పోర్ట్స్ ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పండి. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక సీపోర్టు లేదా ఒక ఫిషింగ్ హార్బర్ తో ఏకంగా పది ఫిషింగ్ హార్బర్లకు కూడా నిర్మాణం జరుగుతా ఉన్నాయి కూడా మీ అన్న హయాంలోనే అని కూడా చెప్పండి. ఇది అభివృద్ధి కాదా నేను అడుగుతా ఉన్నాను, మీరు కూడా అదే అడగండి అని అడుగుతా ఉన్నా.